అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగవ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు, సూర్యుడు పుట్టినరోజు. రథసప్తమి చాలా శక్తివంతమైనది. ఇలా చేస్తే చాలు ఏడు తరాల ఐశ్వర్యం. మాఘమాసంలోనే శుక్లపక్షంలో ఏడవ రోజును రథసప్తమిగా జరుపుకుంటారు. అత్యంత పవిత్రమైన పండుగలలో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. సూర్యభగవానుడు పుట్టినరోజు. రథసప్తమి రోజున సూర్యభగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో ప్రపంచవ్యాప్తంగా తన కరుణాకటాక్ష వీక్షణాలను ప్రసరింపచేస్తాడని విశ్వాసం. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా జీవించగలుగుతాం. రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుణ్ణి పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయని, రోగాలు బాధల నుండి విముక్తి లభించి అష్టైశ్వర్యలు లభిస్తాయి. ఫిబ్రవరి నాలుగు మంగళవారం నాడు రథసప్తమి పండుగను జరుపుకోవాలని పండితులు తెలియజేస్తున్నారు. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు దానల వలన కోట్ల రెట్ల పుణ్యఫలములను, ఆయురారోగ్యాలను, సంపదలను పొందవచ్చు. ఈ రథసప్తమి రోజున ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారు అయితే ఏడు జిల్లేడు ఆకులను, ఆడవారు అయితే ఏడు చిక్కుడు ఆకులను తీసుకుని తలపైన భుజాలపైన ఉంచుకుని స్నానం చేయాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోయినా జిల్లేడు ఆకులను ఉంచుకుని స్నానం చేయవచ్చు. ఈ ఏడు ఆకులను సూర్యుని ఏడు రంగులకు ప్రతీకగా భావిస్తారు. ఇవేవి మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో కొన్ని ఎర్ర రంగు పువ్వులను వేసుకుని స్నానం చేస్తే మంచిది. ఇలా చేస్తే సూర్య భగవానుడు సంతోషించి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఈ రథసప్తమి సందర్భంగా ఈ చిక్కుడు జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లేడు చిక్కుడులోని ఔషధ గుణాలు మన చర్మానికి అంది అవకాశముంటుంది. అలాగే మనకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ రథసప్తమి రోజున ముఖ్యంగా అందరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే సూర్య భగవానుడి అనుగ్రహంతో విపరీతమైన అదృష్టం వరిస్తుంది. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఏడు చిక్కుడుకాయలు కొత్త చీపురు పుల్లల సహాయంతో రథం తయారు చేయాలి. దీన్ని సూర్యదేవుని రథంగా భావిస్తూ ప్రధాని పూజించాలి. ఈ సప్తమి రోజున ఆవు నెయ్యితో ఏడు వత్తులతో దీపారాధన చేయాలి అని పురోహితులు అంటున్నారు. ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవుపాలు పొంగించి దేవునికి పాయసాన్ని తయారుచేసి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రం చేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాలు పొంగించి ఆ పాలల్లో బియ్యం, బెల్లం, నెయ్యి, యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుమీద వేసి దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకులమీద వేడివేడి పరమాన్నాన్ని నివేదించడం వల్ల ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశముంది. ఇలా దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని మనం ప్రసాదంగా స్వీకరించడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ దూరమైపోతాయి. ఇలా వీలుకాని వారు కనీసం ఒక తమలపాకు మీద అయినా సరే నైవేద్యాన్ని సమర్పించవచ్చు.
మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు రథ ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసుకుని తులసి మొక్క పక్కనే ఆవుపాలతో పరమాన్నం చేసి తులసికి నైవేద్యం సమర్పిస్తే ఆశీర్వాదం లభిస్తుందని విశ్వాసం. రథసప్తమి నాడు దేవునికి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. ముగ్గుమీద ఎరుపు రంగు ఉండే పూలు పెట్టాలి. మంగళవారం రోజున రథసప్తమి వచ్చింది. కావున ఇలాంటి శక్తివంతమైన రోజున సూర్యభగవానుడి ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజున సాయంత్రం లక్ష్మీదేవి ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది. అలాగే మీ జీవితంలో సంపద బాగా పెరుగుతుంది. ఈ రోజున ముఖ్యంగా ఆవును పూజించడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. సప్తమి రోజున ఆహారం తినిపిస్తే చాలా మంచిది. రథసప్తమి రోజున పొరపాటున కూడా చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. ఈ రోజు ఇంట్లో మరియు చుట్టుపక్కల వాగ్దానంలో శాంతి ఉండేలా చూసుకోవాలి. ఎవరికైనా పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలను కాని ఎరుపు రంగులో ఉండే వస్తువులను కాని దానం చేయండి. ఇలా వీటిని దానం చేస్తే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు మాఘమాసం నెల అని అంటారు. ఈ మాఘమాసంలో ఏదైనా ఒకరోజు నదులలో గాని చెరువులలో కాని బావుల వద్దగాని స్నానం చేస్తే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగానది, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచిది. ఈ మాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యం స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.